కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచు పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకొని వచ్చును. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండే వారికి భవిష్యత్తులో కలిగి ఉండే ఆశ, ఆనందమును ఈ కీర్తనలో కీర్తనాకారుడు రైతు విత్తనాలు విత్తటం, తరువాత పంట కోయడం అనే ఉపమానముతో వివరించాడు. కన్నీళ్లతో విత్తడం అంటే ఒక ప్రత్యేక భవిష్యత్ లక్ష్యం, లక్ష్యాల సాధన కోసం, అలాగే దేవుని కోసం పని చేస్తూ ఉన్నప్పుడు దుఃఖము, కష్టము, కన్నీళ్లు, బాధలు, చింతలు అనేవి అనేక రీతులుగా ఎదుర్కొనవలసి వస్తుంది. అయితే అలాంటి సమయాల్లో విశ్వాసము, పట్టుదల, ప్రార్థన, ఓర్పు, సహనంతో వాగ్దానాలపై విశ్వాసముంచి మంచి పనులు చేస్తూ కనిపెట్టినట్లయితే సంతోషంగా పంట కోస్తాము. అంటే చేసిన ప్రయత్నాల ఫలాలను ఆనందముతో పొందగలము. అంతేకాక ఈ వచనాలు క్రైస్తవులమైన మన జీవితాల్లో ఎదుర్కొనే సవాళ్ళు, పరీక్షలు, కష్టాలు, కన్నీళ్లు మొదలైన వాటిని తెలియచేస్తాయి. అయితే ఎన్ని ఎదురైనప్పటికీ మనము విశ్వాసము, పట్టుదల ద్వారా భవిష్యత్తులో ఆనందపు పంటను కోస్తాము. క్రైస్తవ జీవితంలో మనము ఎదుర్కొనే ప్రతి సవాలు మన ఆత్మీయ ఎదుగుదల కోసం వస్తుంది. అయితే మనలో మనతో నిత్యము ఉండే దేవునిపై సంపూర్ణ విశ్వాసముతో ప్రార్థిస్తే తిరిగి హెచ్చైన ఆనందముతో పాటు ఆత్మీయంగా మరో మెట్టు ఎదుగుదలలోనికి వెళతాము. God bless you. Thank you.